వస్తున్నాయి, వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు. మళ్ళా భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం, వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి.
సార్ మాకు ఇక్కడ ఇంత ఆనందం సార్, సంతోషం సార్.
మాకు ఇంటికి
Thank you అమ్మా, thank you,
భగవంతుడు
అసలు పండగ
thank you
వచ్చిండు సార్.
వచ్చినట్టుంది సార్ నిజంగా.
అమ్మా, thank you, thank you sir,
sir నాకు ఏదన్నా
sir మా అబ్బాయి పేద కుటుంబంలో వచ్చిన
thank you తల్లి.
జాబ్ వచ్చేలాగా చూడండి సార్.
దానికి
అది చెప్పానమ్మా, కలెక్టర్తో నుండి వచ్చిన నువ్వు కలెక్టర్ వచ్చిన చెప్తాను
మాకు ఎస్టీ కాలనీకి రావాలని ఎంతగానో కోరుకున్నాము.
సార్ మాకు కుటుంబం
ఏమ్మా.
ఎస్టీ కాలనీకి రావాలని నేను దేవుణ్ణి కోరుకున్నాము సార్.
సార్, మాకు ఇంత సంతోషం సార్, సంతోషం
అసలు మా ఇంటికి
Thank you
sir.
వస్తారని ఎప్పుడు అనుకోలేదు సార్ మేము.
నాన్న, thank you అమ్మా, thank you.
మీరు మా కుటుంబం ఎస్టీ కాలనీకి
మీ పాప మా స్కూలే,
మీ దగ్గర
వచ్చారు
మా స్కూలే.
ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా?
బాగానే ఏబిసిడీ మొత్తం
నేర్చుకోవడం.
అమ్మాయి చెప్తుంది సార్ అన్ని, ఏదైనా అడిగినా
చెప్పద్ది అమ్మ.
ఏమ్మా
చెప్తుంది.
చెప్పినా నీకు అర్థమైందని చెప్పినాను.
ఇది
తాతయ్య తాతయ్య అంటుంది నిన్ను.
తాతయ్య కావాలి, తాతయ్య
నమస్కారం తాత, నమస్కారం
Apple,
చెప్పమ్మా.
చెప్పు, నమస్కారం.
apple, yellow, car, dog, elephant, fish, gas, hen, tiger, ice cream, umbrella, van, watermelon, Christmas tree, bag, zebra.
Ice cream, ice cream.
Good, congratulations.
తాతయ్య తాతయ్య అంటుంది, తాతయ్య తాతయ్య అంటుంది సార్ నిన్ను, తాతయ్య వస్తాడు అంటుంది, సైకిల్ తాతయ్య వస్తాడు
సైకిల్ తాతయ్య,
మేము వచ్చినప్పుడు సైకిల్ తాతయ్య వస్తున్నాడా మా ఇంటికి అని అడిగాం.
మిమ్మల్ని ఎక్కడ చూసినా బాగా ఐడెంటిఫై చేస్తారు సార్,
సార్. మేము ఎవరు చెప్పాలి సార్,
Good, I'm
ఎక్కడ చూసినా మా
నువ్వు
very happy.
చెప్తారు సార్.
పిల్లలు బాగా
మన ముఖ్యమంత్రి గారి పేరేందమ్మా?
ఎవరు కూడా చెప్పలే.
చైత్ర, మన
మన ముఖ్యమంత్రి గారి పేరేంది?
పాప సార్ మాకు బాధాకరంగా ఉంది, బాగా
ముఖ్యమంత్రి సార్ పేరు ఏం పేరు?
Chandrababu Naidu.
ఇదిగా.
గుడ్ గుడ్ తల్లి, గుడ్.
సైకిల్ తాతయ్య,
షేకండి.
ఏయ్ ఎట్లా పడుకో, అటు చూడు, అటు ఫోటో చూడు, నువ్వు గుర్తుంటావు నాకు.
సైకిల్ తాతయ్య, తాత పాటు సార్. మీరు మీ జన్మలో మేము మర్చిపోయాను సార్.
ఎక్కడున్నా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తుంది సార్.
Thank you అమ్మా, thank you.
ఒక్కటే సాయం చేయండి.
సార్
చేద్దాం, చెప్పా, కలెక్టర్ చెప్పానమ్మా, ఏమాత్రం డెఫినెట్గా చేస్తాను.
సార్.
అది కాక ముందు చూడండి, కాకపోతే ఏం చేసుకోండి.